నా 13 ఏళ్ల ఆడపడుచు పెళ్లికి కొన్ని గంటల ముందు ఇంట్లో నుంచి పారిపోయింది. వరుడి తండ్రి వచ్చి, అమ్మాయి చాలా చిన్నది మరియు మాకు ఈ సంబంధం వద్దని చెప్పి మామగారికి క్షమాపణ చెప్పడం ప్రారంభించాడు. ఇప్పటికే మీకు చాలా ఖర్చు అయింది అని 1,00,000 రూపాయలు ఇచ్చాడు. అది చూసి మామగారు తన కూతుర్ని కూడా మర్చిపోయి విలాసవంతమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టారు. ఒకరోజు నేను నా భర్తతో మార్కెట్కి వెళ్లాను. మా ముందు పెద్ద కారు వచ్చి ఆగింది. ఆ కారులో కూర్చున్న మనిషిని చూసి నేను షాక్ అయ్యాను. ఆ కార్లో ఆ మనిషితో పాటు మా కుటుంబంలో త్వరగా పెళ్లి చేసే సంప్రదాయముంది. నాకు కేవలం 16 ఏళ్లు. నాకు పెళ్లి చేసినప్పుడు దీనికి కారణం మా అత్తగారు చనిపోవడం మరియు ఇల్లు చూసుకునేవారు కూడా ఎవరూ లేరు. నా ఆడపడుచుకు కూడా 11 ఏళ్లే. నాకు పెళ్లయ్యాక చిన్నవయస్సు వల్ల నాకు సరిగా పనులు చేయడం వచ్చేది కాదు. వంట కూడా సరిగా వండలేక చాలా ఇబ్బందిగా అనిపించింది. నా భర్త, మా మావయ్య నన్ను ఏమీ అనేవారు కాదు. క్రమంగా సమయం గడిచిపోయింది మరియు నేను ప్రతి పని నేర్చుకున్నాను. కాని 2 సంవత్సరాల తర్వాత మా ఆడపడుచుకి 13 ఏళ్లు వచ్చేసరికి ఆమెకు మంచి పెళ్లి సంబంధం వచ్చింది. మా మావయ్య దానికి సరే అన్నారు మరియు పెళ్లి ఏర్పాట్లు మొదలుపెట్టారు. మరియు నాకు 16 సంవత్సరాలు అయిన ఇప్పటికీ ఎన్ని ఇబ్బందుల్లో కానీ తనకి కేవలం 13 సంవత్సరాలే. తను ఇవన్నీ ఎలా చేయగలదని నేను నా భర్త మామగారిని ఒప్పించడానికి ప్రయత్నించాను. వారు మంచి సంబంధం పోతే మరలా రాదు అన్నారు. ఎవరూ నా మాట వినలేదు. తను కూడా చాలా సంతోషంగా ఉంది బట్టలు నగలు చూసి. కాని పెళ్లి తర్వాత బాధ్యతలు తనకి ఏం తెలుసు. నేను కూడా పెళ్లి పనుల్లో నిమగ్నమయ్యాను. నేను తనకి కావలసిన అన్ని వస్తువులు కొంటున్నాను. ఎందుకంటే తన అత్తవారింట్లో తనకు ఎలాంటి లోటు ఉండకూడదు మరియు తనని ఎవరూ ఏమీ అనకూడదు. ఆ రోజు సాయంత్రం తన మెహందీ ఫంక్షన్. తను పార్లర్కి వెళ్ళింది. కాని ఇంట్లో నేను మాత్రమే ఉన్నాను. ఇంకా ఇంట్లో పని చేయడానికి ఎవరూ ఆడవారు లేకపోవడం వల్ల నేను తనతో వెళ్లలేదు. తను తన స్నేహితురాలితో వెళ్ళింది. తను వెళ్లి చాలా సమయం అవుతుంది, అయినా తను రాలేదు. ఫంక్షన్కి అతిథులు కూడా వస్తున్నారు. నేను నా భర్తను తనని తీసుకురమ్మని పంపాను. తరువాత నా భర్త చెప్పింది విని నేను షాక్ అయ్యాను. తను పార్లర్కి వెళ్లలేదు మరియు ఎవరైతే స్నేహితురాలితో వెళ్ళిందో తను ఇంట్లోనే ఉంది. మేము తన రూంలో చూశాము. తన అల్మారాలో మాకు ఒక కాగితం కనిపించింది. అందులో తను రాసింది తనకి పెళ్లి ఇష్టం లేదని, అప్పుడే తను అన్ని బాధ్యతలు మోయలేదని రాసింది. అది విని మేము షాక్ అయ్యాం. పాపం తను ఎక్కడికి వెళ్ళిందో ఏమో. నా భర్త వాళ్ల నాన్న పెళ్లివారికి ఏం చెప్పాలో అని ఆలోచిస్తున్నారు. అంతలో పెళ్లి కొడుకు తండ్రి వచ్చి మా మామగారితో ఒంటరిగా మాట్లాడాలని తీసుకెళ్లారు. మేము కూడా బయట నిలబడి మాటలు వింటున్నాం. ఆయన అంటున్నారు, మీ అమ్మాయి చాలా చిన్న పిల్ల, అందువల్ల ఈ పెళ్లి ఆపేద్దాం. ఒకవేళ పోలీసులకు తెలిస్తే మనం జైల్లో ఉంటాం. చట్టం ప్రకారం 18 సంవత్సరాలు వయస్సు వచ్చేంత వరకు ఆడపిల్లకు పెళ్లి చేయకూడదు. అందుకే ఈ పెళ్లి కాన్సిల్ చేద్దాం. నాకు తెలుసు మీరు ఈ పెళ్లి కోసం చాలా ఖర్చు చేశారు. అందుకనే ఈ 5 లక్షలు తీసుకోండి అని ఆయన చెక్ ఇచ్చారు. మా మామగారు ఆ చెక్ని తీసుకుని చాలా సంతోషించారు.
తరువాత మేము వచ్చిన అతిథులకు చాలా కష్టం మీద వారికి జరిగింది చెప్పాము. అమ్మాయి వయసు చిన్నది అని, అందుకని చట్టం ప్రకారం పెళ్లి చేయకూడదని వారికి చెప్పాం. వారు నమ్మారు మరియు వారు తన గురించి అడిగారు. తనని వేరే ఊరికి పంపామని చెప్పాము. కొన్ని రోజుల తరువాత దీని గురించి అందరూ మరచిపోయారు. నా ఆడపడుచు చాలా మంచిది. తను నేను దగ్గరగా ఒకే వయస్సు కావడం వల్ల ఇద్దరం బాగా ఉండేవాళ్లం. నా భర్త మామగారు రోజు పనికి వెళ్తారు. మేము ఇద్దరం మాత్రమే ఇంట్లో ఉండటం వల్ల మేము బాగా సన్నిహితంగా ఉండేవాళ్లం. ఇప్పుడు తను లేదు, నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు చాలా ఒంటరిగా అనిపించేది. నా భర్త తనని వెతకడానికి ప్రయత్నిస్తున్నాడు, కాని తనకు ఇంకా ఏ ఆధారం దొరకలా. నేను కూడా తన స్నేహితురాళ్లుని కలిశాను, కాని వారు చిన్న పిల్లలు, వాళ్లు ఇలాంటి విషయాలపై అంత అవగాహన ఉండదు, వారికి ఏమీ తెలీదు. నా భర్త తన చెల్లి పెళ్లికి తెచ్చిన సామాను అన్నీ ఒక పేద అమ్మాయికి ఇచ్చేశారు. అది కూడా మా మామగారికి ఇష్టం లేదు. ఆయన ఇంత పిసినారివాడు అని నాకు ఇంతవరకు తెలీదు. నా భర్త వయస్సు కూడా చిన్నదే, ఆయనకు 20 సంవత్సరాలు. ఆయనకు తెలిసిన విధంగా ఆయన తన చెల్లిని వెతకడానికి ప్రయత్నిస్తున్నాడు, కాని వాళ్ల నాన్న తనకు ఒక కూతురు ఉంది అనే విషయమే మర్చిపోయారు. ఆయన తన కూతురి వల్ల వచ్చిన డబ్బులతో పార్టీలు చేసుకుంటూ, క్లబ్లకు వెళుతూ, రోజు బయట నుంచి భోజనం తెచ్చుకుంటూ సంతోషంగా గడుపుతున్నారు. నాకు అప్పుడప్పుడు అనిపించేది తన కూతురు ఎక్కడ ఉందో ఆయనకు తెలుసు అని, కాని తెలిస్తే ఇంటికి తీసుకువచ్చేవారు కదా అని అనుకునేదాన్ని. కొన్ని రోజుల తరువాత మేము ఇంట్లో కొన్ని సామాన్లు కొనడానికి బయటికి వెళ్లాము. నేను అన్ని తీసుకుని బయట రోడ్డుపై నుంచున్నాను. నా భర్త ఏదో తీసుకోవడానికి షాపులోకి వెళ్లాడు. ఇంతలో నా ముందు ఒక కార్ వచ్చి ఆగింది. అక్కడ చాలా కార్లు ఆగి ఉన్నాయి. నేను వాటిని చూస్తూ ఉంటే నా దృష్టి ఒక కార్ లోపలి మనిషిపై పడింది. దానిలో నా ఆడపడుచు మరియు తనతో ఉన్న వ్యక్తిని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంతలో కార్ వెళ్లిపోయింది. నా భర్తకు ఈ విషయం చెప్పాను. కార్లో తన చెల్లిని చూశానని, తను చాలా సంతోషంగా ఉందని. ఆయన నమ్మలేదు. నువ్వు ఎవర్నో చూసి తను అనుకుంటున్నావు, అయినా తనను కార్లో ఎవరు ఎక్కించుకుంటారు? ఒకవేళ లిఫ్ట్ అడిగిన తను సంతోషంగా ఎలా ఉంటుంది అన్నారు. కాని నేను వాళ్ల చెల్లితో ఉంది ఎవరో చెప్పాను, కాని ఆయన నమ్మలేదు. అలా జరిగే ప్రసక్తే లేదు, నువ్వు ఈ విషయం ఇంతటితో మరచిపో, అది నీ భ్రమ, నువ్వు ఎప్పుడు తన గురించే ఆలోచిస్తున్నావు కాబట్టి ఎవర్ని చూసినా తనే అనిపిస్తుంది అని నాకు గట్టిగా చెప్పారు. తరువాత నేను ఆ విషయం గురించి మాట్లాడలేదు, కాని నా మైండ్లో అదే ఆలోచిస్తూ సచ్చిపోతానేమో అనిపించేది. నేను నా భర్తకి తప్ప ఇంకా ఎవరికీ చెప్పుకోడానికి ఎవరు లేరు. పాపం తను ఎక్కడికి వెళ్ళిందో, ఎలా ఉంది, రోజు వచ్చే వార్తలు మాకు ఆందోళన పుట్టించేవి. నా భర్త తన చెల్లి గురించి తలుచుకుంటూ తన బొమ్మలు బట్టలు చూస్తూ బాధపడేవారు. ఇలా 4 నెలలు గడిచాయి. తన గురించి ఏమీ తెలియలేదు. తరువాత ఒకరోజు నేను మా ఎదురింటి ఆంటీతో బజారుకి వెళ్లాను. నేను కూరగాయలను తీసుకుంటూ ఉండగా ఒక కార్లో నేను నా ఆడపడుచుని మరల చూశాను. కాని ఈసారి అది వేరే కార్, డ్రైవర్ కూడా వేరే. ఈసారి నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను చూసింది తననే. నేను నాతో ఉన్న ఆంటీతో చెప్పబోయాను. అంతలో నాకు గుర్తుకు వచ్చింది, అసలు ఇవి ఏమీ ఆవిడకి తెలీదు కదా అని నేను మాట మార్చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను నా భర్తకి చెప్పాను. ఈసారి కూడా ఆయన అది నా భ్రమే అన్నారు. నువ్వు చూసింది తననే అంటున్నావు, ఈసారి కార్ వేరు, డ్రైవర్ వేరు, అంతకు ముందు డ్రైవర్ వేరు, నువ్వు ఈసారి కూడా భ్రమ పడ్డావుటని చెప్పారు.
నీకు తెలీదా అలా ఇంట్లో నుండి పారిపోయిన పిల్లలతో సమాజం ఎలా వ్యవహరిస్తుందో? అసలుకే నేను భయపడుతున్నాను, అసలకి తను ఎలా ఉందో, అసలు బతికి ఉందో లేదో అని నువ్వు వచ్చి రోజుకొక కథ వినిపిస్తున్నావ్. ఆయనకి అనిపిస్తుంది నేను ఆయనని బాధ నుండి బయటకు రావడానికి ఇవన్నీ చెప్తున్నానని, కాని ఇవన్నీ నేను ఆయనకి నిజం తెలియడానికి చెప్తున్నాను. తర్వాత నిజం ఎలానో మా ఆయనకి తెలిసిపోయింది. ఒకరోజు నేను మా ఆయన మా అమ్మ వాళ్ల ఇంటికి వెళుతున్నాం. దారిలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మా బైక్ ఆగింది. మా పక్కనే ఒక కార్ వచ్చి ఆగింది. దానిలో మేము మా ఆడపడుచుని చూసాం. తను కూడా మమ్మల్ని చూసి తన ముఖం దాచుకుంది. మేము తన దగ్గరకి వెళ్లేసరికే గ్రీన్ సిగ్నల్ పడింది. కిందలో కార్ వెళ్లిపోయింది. మేము కూడా కార్ని ఫాలో అయ్యాం. డ్రైవర్కి మేము ఫాలో అవుతున్నాం అని తెలిసి అతను అన్ని గల్లీలు తిప్పి మాయం అయ్యాడు. నేనే తనతో మొదట చూసింది తనకి కాబోయే మామగారు. మేము ఆయన దగ్గరికి వెళ్లి ఆయనని అడుగుదాం అని నిర్ణయించుకున్నాం. తర్వాత రోజు నా భర్త నేను ఆయన ఆఫీస్కి వెళ్లాము. ఆయనని అడిగాము. అప్పుడు ఆయన అన్నాడు, ఏం మాట్లాడుతున్నారు మీరు, తను మా ఇంట్లో ఎందుకు ఉంటుంది, మా ఇంట్లో ఉంచుకోవాలంటే అప్పుడే మేము పెళ్లి చేసుకుని గౌరవంగా మా ఇంటికి తీసుకువచ్చేవాళ్లం. ఆయన మాటలు విని మళ్లీ మాకు ఏమీ అర్థం కాలేదు. ఒక విషయం అయితే అర్థం అయ్యింది, తను క్షేమంగా ఈ ఊరిలోనే ఉంది అని. మేము వెళ్లి ఈ విషయం మా మామగారికి చెప్పాం. ఎంతైనా తను ఆయన కూతురు. తర్వాత నేను మా అమ్మకి ఆరోగ్యం బాగోకపోవడం వల్ల కొన్ని రోజులు మా ఇంట్లో ఉన్నాను. ఒకరోజు నా భర్త ఆఫీసు నుంచి నన్ను తీసుకువెళ్లడానికి వచ్చారు. మేము ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఒక గది నుండి ఎవరో మాట్లాడుతున్నట్లు వినిపించింది. వెళ్లి చూడగా అక్కడ మా మామగారు, ఆయన కూతురు, తనకి కాబోయే మామగారు ఉన్నారు. మా ఆడపడుచు చాలా సంతోషంగా ఉంది. తను మమ్మల్ని చూడగానే వచ్చి నన్ను హత్తుకుంది. నా భర్త ఇదంతా చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు తను మీ దగ్గర లేదని చెప్పారు, అసలు ఏంటి ఇదంతా, నిజం చెప్పండి అని అడిగాడు. ఆయన అన్నారు, ఇప్పుడు మీతో నిజం దాచిన ప్రయోజనం లేదు, మీరు శాంతంగా కూర్చోండి, నేను మీకు నిజం చెప్తాను. ఆయన మాతో సంబంధం కోసం వచ్చినప్పుడు నన్ను చూశారు, నా వయస్సు సరిపోయిద్ది అని సరే అన్నారు. కాని తరువాత తెలిసింది నేను ఈ ఇంటి కోడల్ని మరియు మా ఆడపడుచు వయస్సు చాలా చిన్నది అని. అప్పుడే సంబంధం వద్దని చెప్తే మేము పరువు కోసం మరల వేరే వారితో తన పెళ్లి చేస్తాం అని ఆయన పెళ్లి పనులు అని వచ్చి వెళుతూ తన బ్రెయిన్ వాష్ చేసి తనది ఇప్పుడు చదువుకునే వయస్సు అని, ఇప్పుడు పెళ్లి వయస్సు కాదని తనకి నచ్చ చెప్పారు. టాయన చాలా చదువుకున్న వ్యక్తి. టాయన ఇలా చిన్న వయసులో పెళ్లి చేసే అమ్మాయిల కోసం మరియు తల్లిదండ్రులు లేని వారి కోసం ఒకంఠ కూడా పెట్టారు. దానిలోనే మా ఆడపడుచు ఉంది. అందుకనే తను తన మెహందీ రోజు వెళ్లిపోయింది. తరువాత ఆయన వచ్చి మా మాగారికి కూడా నచ్చ చెప్పారు, ఇప్పుడు తనది చదువుకునే వయస్సు, పెళ్లి చేసే వయస్సు కాదని ఆయనకి కూడా బ్రెయిన్ వాష్ చేశారు. టాయన కూడా ఒప్పుకున్నారు. టాయన మా ఆడపడుచును మాకు అప్పగించి మామాగారి దగ్గర మాట తీసుకున్నారు. తనకి చదువు పూర్తి అయి పెళ్లి వయస్సు వచ్చే వరకు పెళ్లి చేయను అని. టాయన చేసిన పని మాకు చాలా సంతోషంగా అనిపించింది. మేము ఆయనకు ధన్యవాదాలు తెలిపాము మరియు మేము కూడా ఆయనకు మాట ఇచ్చాం, మాకు వీలైనంత వరకు చిన్న పిల్లల మీద పెద్ద పెద్ద బాధ్యతలు పడకుండా, వారికి చిన్న వయసులోనే పెళ్లి కాకుండా సమాజంలో పెరుగుతున్న విడాకులు ఈ రకంగా తగ్గపోయేలా మా వంతు మేము కృషి చేస్తామని.
అయితే ఫ్రెండ్స్, ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి. మరియు స్టోరీ బాగుంటే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మోటివేషనల్ స్టోరీతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.